ఈ రెండు వందల నలభై రోజులకున్న స్పెషాలిటీ ఏంటి అంటే, ఏదైనా సరే చాలా మంది చూడండి, ఒక మంత్రం ఏది చేస్తే పది రోజులు చేస్తే సరిపోతుందా అండి, ఇరవై ఒక్క రోజులు చేస్తే సరిపోతుందా అండి, నలభై నాలుగు రోజులు చేస్తే సరిపోతుందా అండి అంటారు. ఎందుకంటే వాళ్ళకి బోర్ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఇంకో మంత్రం కొత్తది కావాలి అంటే న్యూ కావాలని వెతుక్కుంటూ ఉంటారు. కానీ జనరల్ గా ఏంటిట అంటే కొత్తదనం అన్నది మనం చేస్తున్న దాంట్లో మనం క్రియేట్ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప కొత్తగా ఏది వెతుక్కుంటూ వెళ్ళినా సరే ఏమవుతుంది అంటే ఆ కొత్తదనాన్ని కొంతసేపు ఎంజాయ్ చేస్తాం, మళ్ళీ ఇంకో కొత్తదనం కావాలనిపిస్తూ ఉంటుంది. అంటే లైఫ్ లో ఎక్కడా ఎంజాయ్మెంట్ ఉండదన్నమాట. ఎప్పుడు కొత్తదనం కావాలని వెతుక్కుంటూ వెళ్ళడమే సరిపోతుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే కొత్తదనాన్ని మనం క్రియేట్ చేసుకుంటూ వెళ్తే మనం చేసిన పనిలో ప్రతి క్షణం ఎంత ఎంజాయ్ చేస్తాము అన్నది ప్రతి విషయం చెప్తుంది మన లైఫ్ లో. నాకు తెలిసినంత వరకు మంత్రం అయితే చాలా బాగా చెప్తుంది. అందుకే.